పట్టెడు మెతుకు తెనాలి రామకృష్ణ కథ. ఇంకొకసారి సౌదామిని అనే వేశ్య విజయనగరం వచ్చి మకాం వేసింది. ఆమె విటుల్ని ఆకర్షించడం కోసం ఒక ప్రకటన చేస్తూ వాదనలో కానీ చేతలో కానీ తనను ఓడించిన వారికి 1,00,000 వరహాలు బహుమతి ఇస్తానని ప్రకటించింది. అంతేకాక తన చేతుల్లో ఓడిన వారు మాత్రం 3000 వరహాలు తనకు చెల్లించాలని షరతు పెట్టింది. ఆ ప్రకటనకి ఆకర్షితులై ఆమె ఇంటికి వెళ్ళిన వారు ఎందరో ఆమె అందచందాల వంపు సొంపుల మాయలో పడి ఆ మైకంలో ఓడిపోయి ధనాన్ని చెల్లించుకున్నారు. ఈ విషయం రాయల వారి దృష్టికి వెళ్ళింది. వారు ఈ సమస్యని పరిష్కరించే బాధ్యతని రామకృష్ణుడికి అప్పగించారు. రామకృష్ణుడు కట్టెలవాడి వేషం ధరించి కట్టెల మోపు నెత్తిన పెట్టుకుని కట్టెలమ్మా కట్టెలు అని కేకలు పెట్టుకుంటూ వెళ్ళాడు. ఆ రోజుల్లో కట్టెల కొరత తీవ్రంగా ఉంది. వంట చెరుకు సక్రమంగా తగినంతగా దొరక్క ఎందరో ఇల్లాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. కట్టెలు అన్న కేక వినిపించగానే ఒక్కొక్కరు ఇళ్లల్లోంచి బయటకు వచ్చి, బాబు కట్టెల మోపు ధరెంత అని అడుగుతూ ఉంటే రామకృష్ణుడు వాళ్ళకి జవాబిస్తూ, మీరు కొనలేనంత అంటూ చిత్రంగా చెప్తూ ముందుకు సాగుతున్నాడు. ఈ వింత జవాబు గురించి సౌదామినికి తెలిసింది. అంతలో ఆమె ఇంటి బయట నుంచే కట్టెలవాడి కేక వినిపించింది. సౌదామిని గబగబా బయటకు వచ్చి, ఇదిగో కట్టెల మోపు వెల ఎంత అని అడిగింది. రామకృష్ణుడు, ఎంతైతే ఏంలే అమ్మా, ఇదేమన్నా కొనే బేరమా పెట్టే బేరమా అన్నాడు. ఆ మాటతో సౌదామినికి పౌరుషం ముంచుకొచ్చి, ముందు ధర చెప్పు, కొంటానో లేదో అప్పుడు తెలుస్తుంది, ఎంతకిస్తావు అని అడిగింది. రామకృష్ణుడు నిట్టూర్చి, ఎంతకిస్తానా, పట్టెడు మెతుక్కి, కొంటావా అని రెట్టించాడు. ఆ మాట విని సౌదామిని విస్తుపోయింది. ఆ కట్టెలవాడు వెర్రిబాగులవాడనుకుని వాడి తిక్క కుదుర్చాలనుకుని, పట్టెడు మెతుక్కా, సరే అలాగే, కట్టెల మోపు పెరట్లో వెయ్యి అంది. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ఆ చిత్రమైన బేరాన్ని ఆసక్తిగా గమనిస్తూ ఉండగా రామకృష్ణుడు మోపుని పెరట్లో పడేసి వీధిలోకి వచ్చాడు. అంతలో సౌదామిని పట్టెడు అన్నం తీసుకొచ్చి ఇవ్వబోయింది. ఏవమ్మో ఏంటిది గద్దించాడు రామకృష్ణుడు. సౌదామిని హేళనగా నవ్వుతూ, నువ్వు చెప్పిందే పట్టెడన్నం తెచ్చా, తీసుకుపో, మాట తప్పావంటే రాజభటులు పిలిచి పట్టిస్తా అంది. రామకృష్ణుడు రుసరుసలాడుతూ, చాలు చాలేవమ్మా, మోసం చేస్తోంది కాక దమాయిస్తావేంటి, నేనేం చెప్పా నువ్వేమిస్తున్నావు అంటూ గలాటా మొదలుపెట్టాడు. సౌదామినికి పరువు పోతుందన్న భయం పుట్టి, ఎందుకలా గైగైలాడతావు, నువ్వేగా ఎంతకిస్తావంటే పట్టెడు మెతుక్కి అన్నావు, ఇప్పుడు అడ్డం తిరుగుతావేంటి అంది. అడ్డం తిరిగింది నువ్వు, పట్టెడు మెతుకు అంటే ఒక్క మెతుకే పట్టెడెంత అని. మాట ప్రకారం పట్టెడంత మెతుకు అన్నా ఇవ్వు, లేదా ఓటం అంగీకరించి 1,00,000 వరహాలు బహుమతి సొమ్ము ఇవ్వు అన్నాడు రామకృష్ణుడు.
సౌదామినికి అసలు విషయం అర్థమైంది. తాను అక్రమంగా సంపాదించిన 1,00,000 వరహాల సొమ్ము ఎవరిది వారికి తిరిగి ఇచ్చేసి రామకృష్ణుడికి పాదాభివందనం చేసి విజయనగర రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.